బాలగంగమ్మ నేత్రదానం ఇద్దరు అంధులకు చూపు. పులివెందుల మండల పరిధిలోని ఎర్రబల్లి కొత్త గ్రామానికి చెందిన బాలగంగమ్మ బుధవారం మరణించడంతో ఆమె కుమారులు శ్రీరాములు, పెద్ద రామాంజనేయులు, చిన్న రామాంజనేయులు, కుమార్తెలు వెంకటలక్ష్మమ్మ, రామలక్ష్మమ్మ, రామానుజమ్మ,
అది టెక్నిక్ ఉండాలి అనుభవం తీయాలంటే. బాగా. అట్లు బాగా.
అలవాటు అయిపోయింది అసలు.
గంగాదేవి, గంగా భవానీలు నేత్రదానానికి అంగీకరిస్తూ జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు స్నేహిత అమృతహస్తం సేవా సమితి నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజుకి సమాచారం ఇచ్చారు.
వీధిలోని బలపారే బలపనూరేనా? ప్రసాద్
టెక్నీషియన్ అరవింద్తో కలిసి గ్రామంలోని మృతురాలి నివాసం వద్దకు వెళ్లి పార్థివ దేహం నుండి కార్నియాలను సేకరించి కడపలోని ఎల్వి ప్రసాద్ నేత్రనిధికి పంపినట్లు రాజు సమాచారం ఇచ్చారు.
వేసినారు వేసినారు. ఇట్లా చాలు. ఆ పక్క రమ్మంటావా?
అనంతరం నేత్రదానం కుటుంబ సభ్యులకు ప్రశంసాపత్రం అందజేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజు మాట్లాడుతూ, మనిషి మరణానంతరం మట్టిలో కలిసిపోయే నేత్రాలు దానం చేయడం ద్వారా అంధత్వంతో బాధపడుతున్న ఇద్దరు అంధులకు చూపు ఇవ్వడంతో మరణించినా మళ్లీ జీవించే బృహత్కార్యం నేత్రదానం అని, కాబట్టి ప్రతి ఒక్కరూ నేత్రదానంపై అవగాహన కలిగి కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు మరణించిన వెంటనే double nine double six five zero nine three six ఫోర్కి సంప్రదించినట్లయితే పార్థివ దేహం వద్దకే వచ్చి కార్నియాలను సేకరించి అంధులకు అమర్చడం జరుగుతుంది అన్నారు.
లైట్ వేరు రాదు. ఇంకోటి అది లాక్కోండి, లాగు.
ఈ సందర్భంగా నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులకు వివేకానందరెడ్డి యాదవ్, రామగంగాధర్ యాదవ్, ప్రవీణ్, రాధాకృష్ణ, నిరంజన్లు మరియు గ్రామ పెద్దలు, సేవా సమితి బృందం కృతజ్ఞత అభినందనలు తెలియజేశారు.